నేను మీ తీన్మార్ మల్లన్న. తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రేక్షకులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఇవాళ సర్పంచ్ ఎన్నికలు అంటే పదిహేడు తారీఖు సర్పంచ్ ఎన్నికలు మూడో విడత మరియు చివరి విడత ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. సో ప్రజలారా, ఇది ఈ సర్పంచ్ ఎన్నికలో మొదటి దశ, రెండో దశ ఏ విధంగానైతే బీసీలు తమ ఆధిపత్యాన్ని ప్రదర్శించారో గ్రామాలలో, ఇప్పుడు కూడా మూడో ఫేజ్లో కూడా అదే తరీకాలో ఆధిపత్యాన్ని ప్రదర్శించాల్సిందిగా కోరుతా ఉన్నాం. కొద్దిగా అది ఆపు, నాకు డిస్టర్బెన్స్ అవుతుంది కొంచెం, వన్ మినిట్ the voice disturbance ఉంది.
అది.
ముఖ్యంగా బీసీ అభ్యర్థుల కోట్లేసి మెజార్టీ స్థానాల్లో గెలిపించాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అలాగే తెలంగాణ రాజ్యాధికార పార్టీ సర్పంచ్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఓటేయాలి, ఎంపీటీసీ అది వార్డు మెంబర్ అభ్యర్థులు కూడా ఓటేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎందుకు బీసీల ఓట్లు బీసీలు వేసుకోవాలి? మీ గ్రామాలలో జనరల్ స్థానంలో రెడ్డి నిలబడితే రెడ్లు మీకు ఓటేస్తున్నారా? వాళ్ళ ఓట్లు వాళ్ళే వేసుకుంటున్నారు. వాళ్ళ ఓట్లు వాళ్ళే వేసుకుంటున్నప్పుడు మన ఓట్లు మనం వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక రెండో విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి సర్పంచ్ ఎన్నిక ఇది రెడ్లకు బీసీలకు మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం. ఈ యుద్ధంలో బీసీలు గెలవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు గెలవడం కోసం, ఎక్కడైనా నిలబడి గెలవడం కోసం ఎన్ని రకాల కుట్రలు కుతంత్రాలు చేస్తారో, ఎన్ని రకాలుగా మ్యానిపులేట్ చేస్తారో, ఎన్ని రకాలుగా సిస్టమ్ను డిస్ట్రాయ్ చేస్తూ ఉంటారో. ఉదాహరణకు ఒక వీళ్ళ వీళ్ళ ఎన్నికకు సంబంధించి, ఓకే వాయిస్ స్ట్రక్ అవుతుంది, ఒక్క నిమిషం. ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఇది ఫక్తు బీసీల ఆకాంక్షలు నెరవేర్చే పార్టీ, ఇది అన్యాయం జరిగిన వర్గాలకు అండగా నిలబడేటువంటి పార్టీ.